Welcome to VD91 news bulletin. ముందుగా హెడ్లైన్స్.
తెలంగాణ అబ్బాయి ఆంధ్ర అమ్మాయి ప్రేమ వివాహం అమ్మాయి తరపున వారికి నచ్చకపోవటంతో దాడి చేసి అమ్మాయిని తీసుకెళ్లిన పేరెంట్స్. తెలంగాణ రాష్ట్రంలో నేడో రేపో పంచాయతీ షెడ్యూల్. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలకు 1-2 రోజుల్లో నగారా మోగనున్నట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్కు నిధుల కొరత, 15 కోట్లకు తగ్గిన డొనేషన్లు. ఆకతాయిలకు రీల్స్ చేసుకోవటానికి అడ్డాగా మారిన తెలంగాణ పోలీసుల వాహనాలు. ఖమ్మం కలెక్టరేట్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు. హిందూపురం పట్టణంలోని సూర్య వైన్స్ యజమాని ప్రశాంత్ గౌడ్తో తాను ఫోన్లో మాట్లాడినట్లు విడుదలైన వాయిస్ రికార్డ్ తనది కాదని, దానిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎక్సైజ్ సిఐ శ్రీలక్ష్మి దుర్గయ్య పేర్కొన్నారు. ఈ సందర్భంగా స్థానిక ఎక్సైజ్ స్టేషన్లో సిఐ లక్ష్మీ దుర్గయ్య విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వాయిస్ రికార్డుకు సంబంధించిన వివరాలు వెల్లడించాడు. రాజకీయ ఒత్తిళ్లకు తగ్గకుండా నిబంధనల మేరకే విధులు నిర్వహిస్తున్నాం కాబట్టే వైన్ షాపులకు వ్యాపారాలు సాఫీగా జరుగుతున్నాయన్నారు. ప్రధానంగా హిందూపురం పట్టణంలోని సూర్య వైన్స్ కు అత్యధికంగా వ్యాపారం జరుగుతుందని, ఏ రోజు కూడా వారికి ఆటంకం కలిగించలేదన్నారు. ఇటీవలే సూర్య వైన్స్ నుంచి అనాధికార షాప్ కు ఒక వ్యక్తి 11 బాటిల్స్ తీసుకుని వెళ్తున్నాడు. ఒకే వ్యక్తి ఇన్ని బాటిల్స్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావని అడిగి బాటిల్ స్కానింగ్ చేస్తే సూర్య వైన్స్ నుండి తెచ్చినట్లు నిర్ధారించడం జరిగిందన్నారు. ఈ సంఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టడం జరిగిందన్నారు. అయితే సూర్య వైన్స్ యజమాని ప్రశాంతి గౌడ్ కి నేను ఫోన్లో ఏదేదో మాట్లాడినట్లు, నేను క్షమాపణ కోరినట్లు ఇలాంటి వాయిస్ రికార్డ్ కొంతమంది సోషల్ మీడియాలో న్యూస్ ఛానల్లో రావటం జరిగిందన్నారు. ఈ వాయిస్ తనది కానే కాదని దీనిపై న్యాయస్థానాన్ని ఆశ్రయించి చట్టపరమైన చర్యలు తీసుకోవటానికి ముందుకెళ్తానని ఎక్సైజ్ లక్ష్మీ దుర్గయ్య తెలిపారు.
జరిగింది. దానికి సంబంధించి మన 16వ తేదీ నవంబరు నెల 16వ తేదీ రాత్రి సుమారు 7:30 గంటలప్పుడు హిందూపూర్ మున్సిపాలిటీలోన తెలుగుతల్లి సర్కిల్ సమీపంలో ఒక వ్యక్తికి, అతను వచ్చేసి వడ్డే వెంకటరాముడు అనే వ్యక్తికి దాదాపు 11 బాటిల్స్ అతను అమ్ముకోవడానికి తీసుకొని వెళ్తున్నట్లు మాకి ఇన్ఫర్మేషన్ రావడంతో అతన్ని మేము అదుపులోకి తీసుకొని పరిశీలించగా ఆ మద్యం బాటిల్ పైన ఈల్స్ ఉండింది. అవి మేము ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా స్కాన్ చేస్తే అన్ని కలిపి ఈ విధంగా ప్రతిదీ బాటిల్ బాటిల్ స్కాన్ చేయంగా ఈ విధంగా లేబుల్స్ ఎక్కడ తయారైంది, ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అంత హీల్స్తో పాటు మేము నమోదు చేసుకొని కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతనే సూర్య వైన్స్ మీద కేసు నమోదు చేయడం జరిగింది. అంటే ఒక సంవత్సరం నుంచి మేము చూస్తూనే ఉన్నాం, కానీ ఆయన స్వేచ్ఛ వ్యాపారం చేసుకున్నాడు, ఎటువంటి రాజకీయ ఒత్తిళ్ళు అయితే లేవు అనడానికి టౌన్లో అత్యధికంగా వ్యాపారం చేసే షాపు ఇదే కాబట్టి దీన్ని ఆ రోజు నిబంధనలకు విరుద్ధంగా చేశాడు కాబట్టి కేసు రాయడం జరిగింది. అలాగే ఈ కేసుకు సంబంధించిన ఫోటో విత్ లాంగిట్యూడ్ లాటిట్యూడ్, అంటే అబద్ధం కాకుండా ప్రతిదీ ఆ రోజు నైటే లాంగిట్యూడ్ లాటిట్యూడ్తో మేము కేసు ఫోటో తీసుకొని అతని నుంచి ఈ ఫోటో తీసుకోవడం జరిగింది. అతను కూడా ఏమంటే నేను మద్యం వ్యాపారానికి సూర్యవంశంలో తీసుకుంటున్నాను, తీసుకొని అధిక ధరలకి వేరే చోట అమ్ముకోవడానికి తీసుకుంటానని అడగంగా నాకు 11 బాటిల్ ఇచ్చినట్లు అతను కూడా మాకు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇంకోటి, ఆ వాయిస్లో ఈరోజు ఒక మీడియా ద్వారా నేను ఏదో అంటే రిక్వెస్ట్ చేసినట్లు మొక్కుతానన్నట్లు వచ్చింది. అసలు అది వాయిస్ నాది కానే కాదు. దయచేసి అది నేను కూడా దాని పరంగా నేను న్యాయపరంగా న్యాయ సలహా తీసుకుంటున్నాను. దానిపైన కేసు కూడా నమోదు చేయడం జరుగుతుంది. అలాగే ఇంకొక పదం కూడా ఏదో వచ్చింది, అంటే నేను ఏదో అయ్యప్పమాల తీసుకున్నాను వేసుకున్నాను, నేను అసలు ఇంతవరకు ఎప్పుడు తీసుకోలేదు, వేయలేదు, అది కూడా అబద్ధమే. అది దీనిపైన చట్టపరంగా మేము కూడా కేసు నమోదు చేస్తాము. కేసు నమోదు చేసి న్యాయ సలహా తీసుకొని నన్ను నా పరువుకి భంగం కలిగించిన వ్యక్తుల్ని చట్టపరంగా తప్పకుండా శిక్ష తీసుకునేటట్లుగా, ఎందుకంటే నా పరువు ప్రతిష్టలకి భంగం కలిగింది అది. నేను కూడా ఆ విధంగా ఈరోజు ముందుకు న్యాయ సలహా తీసుకొని ముందుకు.
ఆకతాయిలకు రీల్స్ చేసుకోవటానికి అడ్డాగా మారింది తెలంగాణ పోలీసుల వాహనాలు. పోలీస్ వాహనంపై కూర్చొని రీల్స్ చేశారు ఓ ఆకతాయి. నారాయణపేట జిల్లా ఉస్కూర్ పోలీస్ స్టేషన్ ఆవరణలో పోలీస్ వాహనంపై కూర్చొని ఓ వ్యక్తి రీల్స్ చేశాడు. వీడియో వైరల్ అవ్వడంతో రీల్స్ చేసిన వారి పూర్తి వివరాలు తెలుసుకుని వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు ఎస్ఐ.
మాట తప్పని మడమ తిప్పని నాయకుడివి నువ్వేనన్నా, దేవుడివి నువ్వేనన్నా. మచ్చలేని నీ మంచి మనసుకు చేతులెత్తి మా దండాలన్నా.
మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మున్సిపల్ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయం వద్ద ఆందోళన బాటపట్టారు. 28,500 కనీస వేతనం చెల్లించాలని డిమాండ్ చేస్తూ ధర్నా చేపట్టారు. మంచిర్యాల మున్సిపల్ ఉన్నతాధికారులు కార్మికులకు ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. 2 నెలలుగా వేతనాలు ఇవ్వకుండా వేధిస్తూ ఆర్థిక దోపిడీకి పాల్పడుతున్నాయని అన్నారు. ఇప్పటికైనా అధికారులు తమ పనితీరును మార్చుకోవాలని డిమాండ్ చేశారు. బేషరతుగా పెండింగ్లో ఉన్న వేతనాలు విడుదల చేసి జిల్లా కలెక్టర్ మున్సిపల్ యాక్ట్ ప్రకారం విడుదల చేసిన జీవోను అమలు చేసి కనీస వేతనం 28,500 రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు. అసెంబ్లీ ఎన్నికలతో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓటమి, పార్టీ అధినేత కేసీఆర్ ప్రజల్లోకి రాకపోవటం, కవిత ఆరోపణలు, బీజేపీతో విలీన రూమర్లతో రాష్ట్రంలో బీఆర్ఎస్ ఇమేజ్ మసకబారిందని తెలుస్తోంది. దీంతో ఆ పార్టీకి విరాళాలు భారీగా తగ్గినట్టు వార్తలొస్తున్నాయి. గత ఆర్థిక సంవత్సరంలో 580.52 కోట్లుగా ఉన్న డొనేషన్లు ఈ ఏడాది 15 కోట్లకు పడిపోయినట్టు సమాచారం. దీంతో బీఆర్ఎస్ నిధుల లేమితో ఇబ్బంది పడుతుందని టాక్. హైకోర్టు తీర్పు నేపథ్యంలో కొన్ని రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల నిర్వహణపై కసరత్తు చేస్తున్న విషయం తెలిసిందే. వాస్తవానికి సోమవారం హైకోర్టులో విచారణ జరగాల్సి ఉండగా మంగళవారానికి వాయిదా పడింది. మంగళవారం హైకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర సమాచారాన్ని సమర్పించనుంది. రిజర్వేషన్ల జోలికి వెళ్లకుండా పార్టీపరమైన రిజర్వేషన్లతో ప్రస్తుతం గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించనుంది. సోమవారం ఎన్నికల సంఘానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్ల సమాచారాన్ని అందించింది. జిల్లాల వారీగా, రెవెన్యూ మండల వారీగా వివరాలను ఎన్నికల సంఘానికి పంపింది. ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం సంసిద్ధంగా ఉన్నట్లు చెప్పింది. ఎన్నికల సంఘం అన్ని జిల్లాల కలెక్టర్లతో సోమవారం కూడా సమావేశమైంది. ఎన్నికల ఏర్పాట్లపై చర్చించింది. మంగళవారం జరిగే విచారణలో హైకోర్టు ఆదేశాలిస్తే ఎన్నికల సంఘం తక్షణమే షెడ్యూల్ విడుదల చేయాలని భావిస్తోంది.
మంగళవారం రాష్ట్ర కేబినెట్ సమావేశం ఉన్న నేపథ్యంలో ఎన్నికల సంఘం హడావిడిగా షెడ్యూల్ విడుదల చేస్తుందా లేక బుధవారం చేస్తుందా అన్న చర్చ జరుగుతుంది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం తన నియోజకవర్గం కొడంగల్లో మాట్లాడుతూ రాష్ట్రంలో 2-3 రోజుల్లో పంచాయతీ ఎన్నికలు వస్తాయని కూడా చెప్పారు. దీంతో మంగళవారం హైకోర్టు తీర్పు, మంత్రివర్గ సమావేశం ఉన్నందున బుధవారం ఎన్నికల షెడ్యూల్ వెలువడుతుందని అధికార వర్గాలు చెబుతున్నాయి. ఎన్నికల ప్రక్రియను డిసెంబర్ 2వ వారానికి ముగించాలని యోచిస్తున్నారు. అంతా అనుకున్నట్టే జరిగితే డిసెంబర్ 20 లోపే ఎన్నికల ప్రక్రియ ముగుస్తుందని అధికారులు చెబుతున్నారు. పిల్లల మీద నమ్మకంతో చదువుకోమని పట్టణాలకు ఆడపిల్లని పంపితే ప్రేమ అనే పిచ్చివేషాలు వేసి అల్లారు ముద్దుగా చిన్నప్పటి నుంచి పెంచిన తల్లిదండ్రులను కాదని ఎవడో కొద్ది రోజుల పరిచయంతో ప్రేమగా మార్చుకొని మేజర్ అనే అహంతో లవ్ మ్యారేజ్లు చేసుకున్న వారు ఎందరో. తల్లిదండ్రులను కాదని అందరి జీవితంలో సుఖంగా ఉన్నారా అంటే అది డౌటే. మరి ఈ స్టోరీ కూడా ఇంచుమించు అలాంటిదే అని చెప్పొచ్చు. తల్లిదండ్రులకు తెలియకుండా లవ్ మ్యారేజ్ చేసుకున్న కూతుర్ని వారి తల్లిదండ్రులు సినీ ఫక్కీలో లాక్కెళ్లారు. జగిత్యాల జిల్లా మల్యాలకు చెందిన ముత్తుకుమార్, గుంటూరు జిల్లా మాచర్లకు చెందిన మాధవి వారం క్రితం కొండగట్టులో ప్రేమ వివాహం చేసుకున్నారు. ఈ వివాహం నచ్చని మాధవి కుటుంబ సభ్యులు ముత్తుకుమార్ కుటుంబ సభ్యులపై దాడి చేసి అమ్మాయిని తీసుకెళ్లారు. బాధితులు ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గతంలో వైసీపీ రైతుల తరపున ఆందోళన చేస్తే ఇదిగో మేమన్నీ చేశామని ఫ్లెక్సీలు వేసిన వైసీపీ నేతలు ఈ రోజు కలెక్టరేట్ వద్ద రైతులకు ఏం చేస్తున్నారో ఫ్లెక్సీలు వేసే ధైర్యం ఉందా అంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు సవాల్ విసురుతున్నారు. జిల్లాలో పంట నష్టపోతున్న రైతుల ఈయన గాథలు, ధరలేక రైతులు పడుతున్న కష్టాలపై వైఎస్ఆర్సీపీ నేతలు జిల్లా కలెక్టర్ ఆనంద్ కలిసి ఆదుకోవాలని విన్నవించారు. వైఎస్ఆర్సీపీ అనంతరం జిల్లా నేతలు తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబుకు వార్నింగ్ ఇచ్చారు. రైతులను ఆదుకోవాలని వైఎస్ఆర్సీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి, మాజీ మంత్రి శైలజానాథ్, మాజీ ఎంపీ తలారి రంగయ్య, మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వర్రెడ్డి, పలువురు వైసీపీ నేతలు అనంతపురం జిల్లా కలెక్టర్ను కలిశారు. అనంతపురం జిల్లాలో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని, అరటి రైతులు, మొక్కజొన్న, కంది ఇలా అన్ని రకాల పంటలు రైతులు ధరలు లేక పొలాల్లోకి వదిలేయాల్సినటువంటి పరిస్థితి నెలకొందని అన్నారు. రైతాంగం తీవ్రంగా నష్టపోతున్నా వారి గోడు పట్టించుకునే పరిస్థితి ప్రభుత్వానికి లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ ఓ ఆనందం కలిసి విన్నవించారు. ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజల ఆస్తులు అమ్ముకోవటం తప్ప వారిని ఆదుకోవటం తెలియదని ఘాటుగా విమర్శించారు. ఒక వైఎస్ఆర్సీపీ పాలనలో రైతులు పంటలు నష్టపోతే మద్దతు ధర కల్పించడంతో పాటు పంటలు కొనుగోలు చేసి ప్రభుత్వమే విక్రయించేలా చర్యలు తీసుకున్న విషయాన్ని గుర్తు చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించకపోతే పెద్ద ఎత్తున కలెక్టరేట్ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగుతామని వారు హెచ్చరించారు.
అదే అరటికాయలు తెచ్చి కలెక్టరేట్ ముందు అమ్ముతాం. ఆ అర్ధ రూపాయికి పోవాలకు కాదు అసలు, కానీ ఫ్రీగా అసలు ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యంకో లేక ఈ ప్రభుత్వం పట్టించుకోని దానికి ఖచ్చితంగా కాదు ఆ టన్నులు తెచ్చి కూడా ఈ ఆంధ్ర ప్రజలకి తెలియజేస్తాం, ఇంత అన్యాయంగా ఉన్నాయి బతుకులు అని. మొక్కజొన్న ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. చెనిక్కాయ వేసుకునే వాళ్ళం, వీళ్ళ పుణ్యమా అని చెనిక్కాయ దెబ్బతినిపోతే, చెనిక్కాయ రేటు రాకపోతే పంట మార్చుకొని మొక్కజొన్న పోతే దానికి దిక్కు లేదు. రైతే దిక్కులేని వాడైపోతా ఉన్నాడు. వీళ్ళ పరిస్థితి అంతా భూములు ఎట్లా అమ్ముకోవాలా, ఎట్లా మీటింగ్లు పెట్టుకోవాలో. మొన్న ఏదో నాలుగో మీటింగ్ పెట్టారు పారిశ్రామికవేత్తలతో, ఏదో పెట్టుబడిదారులతో మీటింగ్, నాలుగో మీటింగ్ అది. పోయినసారి 3 మీటింగ్ సిఐఐ అదేదో సమ్మిట్ అట, మళ్ళీ నాలుగోది పెట్టారు. ఈసారి గట్టి పెట్టుబడులు వస్తాయంట. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, గట్టి పెట్టుబడులు రైతు దగ్గర నుంచి వస్తాయి. ఆ మాత్రం ఆర్థికవేత్తగా నేర్చుకోను. వ్యవసాయంలో మిగిలిన డబ్బులే పెట్టుబడులుగా మారుతాయి. వ్యవసాయం వల్ల వచ్చిన డబ్బులే అభివృద్ధి వైపు పయనిస్తాయి తప్పనిస్తే ప్రైవేట్ వ్యాపారస్తులు అభివృద్ధి అంటూ ఏంది ఉండదు. ఈ రాష్ట్రాన్ని దోచుకుపోవడం, ప్రజల వనరుల్ని దోచుకుపోవడం తప్ప ఇంకేం అక్కడ ఉండదు. ఎక్కడైనా సరే కుప్పంలో మీకున్న ఆస్తుల్లో నుంచి 99 పైసలకు ఎన్ని ఎకరాలు అమ్మితే మా అనంతపురంలో పంపిస్తారు, కొనుక్కోమని రూపాయి ఇస్తారు, 99 పైసలు కూడా కాదు. కనుక రైతును ఆదుకోవాలని చెప్పాం. మమ్మల్ని అనవసరంగా శాంతియుతంగా ఉన్న గోవులు లాంటి ఆవులు లాంటి రైతుల్ని మళ్ళీ రోడ్లు ఎక్కించే పని చేయొద్దని చెప్తా ఉన్నాం. 28, 29 తారీఖుల్లో ఏమాత్రం ప్రభుత్వం నుంచి కదలిక లేకపోతే ఖచ్చితంగా ఇదే విషయాన్ని రైతులతో అందరితో కలిపి అదే అరటికాయలు, అదే మొక్కజొన్న, అదే పత్తి అంతా ఇక్కడే ఇక్కడే దాన్ని ముట్లు అనుకుంటారు, ధర్నా అనుకుంటారు, లేకుంటే అయ్యా రామచంద్ర అడుక్కునేకి వచ్చామనుకుంటారు. మీరేమైనా అనుకోండి, ఈ అధికార కేంద్రం ద్వారా ఆ ఒత్తిడి ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఆఫీసర్లు ఢిల్లీకి పోయి చెప్పిన మాట నాకు ఆశ్చర్యం వేసింది. వాళ్ళు 15 రోజుల్లో వచ్చి కొనుక్కుంటారంట ఢిల్లీ వాళ్ళు వచ్చి. వీళ్ళు 15 రోజుల్లో ఇంకా అమ్మాల్సింది చెత్తే, ఇంకా చెత్త లేక కుళ్ళిపోయిన తెచ్చి అమ్ముకొని పోవాలా. బహుశా ఏమైనా ఎరువుకు పనికి వస్తుంది మాకరికి. ఇటువంటి ఆలోచన లేని పనులు చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నాం, రైతు ఏడిస్తే ఈ రాష్ట్రానికి మంచిది కాదు. ఈ రాష్ట్రం రైతులదే, ఈ రాష్ట్రం వ్యవసాయవేత్తలదే తప్ప పారిశ్రామికవేత్తలది కాదు. పారిశ్రామికలు ఉంటే ఉండొచ్చు కాక.
కనుక రైతుని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. మీకేమైనా మీ పరిపాలనలో అనుమానం వస్తే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఏం చేశాడు, ఇన్పుట్ సబ్సిడీ ఏంటి, ఇన్సూరెన్స్ ఏంటి, లేక సపోర్టివ్ ప్రైస్ ఏంటి నేర్చుకోండి. అక్కడికి మీకు అర్థం కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పొలం దగ్గరే రైతుని మేలు చేశాడో, పొలం దగ్గరే కొన్నాడో, ఎలా రైతులకి రైతు కేంద్రాల ద్వారా సాయం చేశాడో నేర్చుకోండి. రైతు గురించి ఆలోచించమని కోరుకుంటున్నాం. మమ్మల్ని ఇంతటితో మీరు ఆపితే మంచిది. ఇక ముందుకు పోకుండా రైతు యొక్క కోపానికి గురి కావద్దని హెచ్చరిస్తా ఉన్నాం.
మరొక మారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వ ప్రభుత్వంలో రైతుల యొక్క సంక్షోభం కూడా ఏర్పడింది. అగమ్య గోచరంగా కూడా తయారైంది రాష్ట్రంలో రైతుల యొక్క పరిస్థితి. మరీ ముఖ్యంగా అనంతపురం జిల్లా రైతుల పరిస్థితి అయితే చెప్పడానికి కూడా మాటలు అనేది కూడా రానుకోని పరిస్థితులు కూడా ఈ రోజు కూడా నెలకొన్నాయి. ఈ రోజే కాదు, ఈ 1.5 సంవత్సరంలో అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి తిరిగి ముఖ్యమంత్రి నాలుగో మారు అయినాక 2 ఖరీఫ్లు 2 రబీలు కూడా పూర్తి అయిపోతున్నాయి. 4 రబీల్లో కూడా ఇంతవరకు కూడా నష్టం అనేది కూడా ఎక్కడ కానీ రైతుకు అనేది కూడా పండించిన పంటకు హార్టికల్చర్ కావచ్చు, ధాన్యం కావచ్చు, ఇతర పంటలు కానీ ఎక్కడ కానీ గిట్టుబాటు కూడా ఎంఎస్పి ధరలు కూడా ఎక్కడ కానీ పడలేదు. కేవలం మాటలకు మాత్రం పరిమితమైనారు. కేవలం ప్రజాప్రతినిధులు కూడా ఎవరికి ఈ రాష్ట్రంలో అధికార పార్టీ ప్రజాప్రతినిధులకి ఏమాత్రం కూడా రైతుల పరిస్థితి కూడా లేదు. నాకు ఒకే ఒక భయం వేస్తుంది, మా అందరికి కూడా గతంలో కూడా ఈ ప్రభుత్వానికి కూడా హెచ్చరిక కూడా చేయడం జరిగింది. గత అనుభవాలు ఈ జిల్లాల యొక్క దృష్టి పెట్టుకొని అంటే వలసలు, అలాగే రైతుల యొక్క ఆత్మహత్యలు మళ్ళా కూడా పునరావృతమవుతాయేమో అని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ జిల్లాలో వలసలు ఆత్మహత్యలు అనేది కూడా కోకొల్లలు కూడా ఆ రోజు కూడా అనేక రకాల కూడా ఆ రోజు కూడా అనేక ఆందోళనలు కూడా చేపట్టడం కూడా జరిగింది. అటువంటి పరిస్థితి ఈ రోజు రావడం జరిగింది. రైతులు ఏదైతే ఎందుకంటే అనంతపురం జిల్లాలో పండించిన అరటి అనేది కూడా చాలా నాణ్యమైనది, విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసే నాణ్యత కలిగిన ఈ అరటి కేవలం ఈ రోజు ఈ టన్ను వచ్చేసి 22-25 రూపాయలు పలికే ధర అరటి ధర ఈరోజు 1000 రూపాయలు, 2000 రూపాయలు. అదే వినియోగదారులు కొంటామంటే 40-50 రూపాయలు తక్కువ లేకుండా పరిస్థితి కూడా ఈరోజు ఉన్నాయి కూడా. ప్రభుత్వానికి మాత్రం మేము ఎన్ని మార్లు చెప్పినా రైతులు మొరబెట్టుకున్నా కూడా చీమ కుట్టలేని పరిస్థితి, చీమ కుట్టినట్లు కూడా లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. ఈ విషయాన్ని మేము కలెక్టర్ ద్వారా మేమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము హెచ్చరించడం కూడా జరిగింది ఈ ప్రభుత్వాన్ని కలెక్టర్ ద్వారా. వెంటనే అరటి అనేది కూడా ఉండేది, అంటే రెండవ రకం రెండవ పంట ఉండే అరటిని వెంటనే కొనడానికి, అలాగే మొదటి పంట వచ్చేది కూడా ఈ డిసెంబర్ ఆఖరిలో వస్తుంది కాబట్టి కొనడానికి వెంటనే కూడా ప్రభుత్వమే కొని, ఎందుకంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరోనా సమయంలో కూడా ఇదే రంగయ్య గారు కూడా పార్లమెంట్ సభ్యులుగా ఉండి ఆ దినం కూడా ప్రత్యేకమైన రైలు వేసి అవసరం వస్తే కొని కూడా ప్రభుత్వమే కొని కూడా ఈ రోజు హాస్టళ్లకు లాంటి ఉచితంగా కూడా ఇచ్చిన ఉదంతాలు ఎన్నో కూడా ఉన్నాయి. అటువంటిదే చేయాలని చెప్పేసి, లేకుంటే తీవ్రంగా కూడా రైతులు రోడ్లు ఎక్కే పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, ఈరోజు మొక్కజొన్న కూడా ఎంఎస్పి రేటు 2400 ఉంటే ఈరోజు 1650కో 1700కో కొంటా ఉన్నారు. అలాగే సజ్జ బజరా కూడా ఈరోజు కూడా 2775 రూపాయలు ఎంఎస్పి రేటు ఉంటే 1600 కూడా కొనే పరిస్థితి కూడా ఈ రోజు కూడా లేదు. పత్తి రేటు అలాగే ఉంది. కేవలం పత్తి కొంటామని చెప్పేసి పెద్ద అడుగుల్లో ఒకటి, అలాగే గుత్తిలో సెంటర్లు ఓపెన్ చేసి ఒక రోజు మాత్రమే కొని ఈ రోజు విడిచిపెట్టిన వైనం ఇవన్నీ కూడా మేము చూస్తున్నాం. కాబట్టి ఈ రోజు నేను హెచ్చరిస్తున్నాం. ఇప్పటికే మేము అందరూ కూడా చెప్పడం జరిగింది కలెక్టర్ ద్వారా. వెంటనే కలెక్టర్ గారు కానీ ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చేసి 2-3 రోజుల్లో ఈ అరటి కానీ మిగతావన్నీ కూడా లేకపోతే వెంటనే మేము అందరూ కూడా రోడ్లు వచ్చేసి ఈ కలెక్టర్ ఆఫీసు ముందరే జిల్లా రైతాంగం అంతా కూడా వచ్చి కూర్చునే పరిస్థితి మీరే కల్పించిన అవుతారు, మీరే బాధ్యత మీదే అని చెప్పేసి కూడా మేము హెచ్చరించడం జరిగింది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు మాటలు మార్చి, మీరు వరి వేస్తే క్యాన్సర్ వస్తుంది, వరి పండియద్దండి అని చెప్పినట్లుగా రేపు అరటి వేస్తే మీ అందరికి కూడా ఏదో ఇంకో రోగం వస్తుంది, కాబట్టి వేరే రోగం వస్తుంది, కాబట్టి అరటి పండించినట్లు ఉచిత సలహాలు ఏమొద్దు. ఈరోజు ప్రభుత్వము దళారీలు వీళ్ళిద్దరూ ఒకటైపోయి ఈ రోజు కూడా దోపిడీ చేస్తా అంటే ప్రభుత్వం ఉదాసీనత కూడా ఉంది. ఇప్పుడే శైలజనాథ్ గారు చెప్పినట్లుగా భూములు 99 పైసలకు అమ్ముతా అంటే ఇంత పెద్ద కోర్టు విలువ చేసే భూమి ప్రభుత్వమే 99 రూపాయలకు అమ్ముతుంటే, 99 పైసలకు అమ్ముతుంటే మీరు రూపాయికో కేజీ ఎందుకు అరటి పండ్లు అమ్మకూడదు అన్నట్లుగా ఈ రోజు ఈ ప్రభుత్వం కూడా వ్యవహరిస్తుంది. హెచ్చరిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి, కానీ వారందరూ కూడా ప్రజాప్రతినిధులు వెంటనే కూడా చర్యలు చేపట్టి రైతులను ఆదుకోవాలని చెప్పేసి జిల్లా రైతులు.
పార్టీ తరఫున ధర్నా చేయడానికి వచ్చినప్పుడు ఇక్కడే ఇదే కలెక్టరేట్ గేట్ లో మేమంతా ధర్నా ఎండల్లో నిలబడి చేస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెద్ద ఫ్లెక్సీ వేసి ఉండిన్నారు, రైతులకు ఏమేం చేస్తూ ఉన్నారు, ఎంత ధర ప్రకటించి ఉన్నాము, ఏం జరుగుతుందని. ఈ రోజు ఫ్లెక్స్ చేయండి, అరటికి ఎంత ధర ఇస్తున్నారో మీరు ఫ్లెక్స్ చేయండి, మొక్కజొన్న కనీస మద్దతు ధర ఎంత ఉందో మీరు ఫ్లెక్స్ చేయండి, ఈ రోజు కొంటున్న ధర ఏందో చెప్పమనండి, గత ప్రభుత్వంలో మా ప్రభుత్వంలో ఉన్న ధర ఏందో చెప్పండి. మీరు మొక్కజొన్న కావచ్చు, కందులు కావచ్చు, వరి కావచ్చు, రైతులు నాశనం చేస్తున్నారు మీరు. ఇవన్నీ కూడా మేమేమి గొంతమ్మ కోరికలు కోరట్లేదు. ఇదే జిల్లాలో వరి కొనుగోలు కేంద్రాలు పెట్టిన సందర్భం ఉంది, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు, అలాగే కందుల కొనుగోలు కేంద్రాలు పెట్టిన సందర్భం ఉంది. పీటీడీఆర్డీగా ఆ ప్రభుత్వంలో నేను కొన్న సందర్భం కూడా ఉంది. ఇవాళ ఎందుకు మీరు ఆ పని చేయలేకపోతున్నారని నేను అడుగుతున్నాను. ఇంకొక వాస్తవమైన విషయం ఏంటంటే ఈ జిల్లాలో పండించే పంటల్లో 90 నుంచి 95% పంట బయటకు వెళ్లాల్సిందే కానీ ఇక్కడ వినియోగానికి పనికిరాదా. ఏదైనా సరే అరటిపళ్ళు మనం పండించలేము, మనం తినలేము, టమాటాలు అన్ని కూడా మనం వాడలేము. ఇవన్నీ ఇప్పుడు ఉన్న ఇబ్బందులు. అందువల్ల ప్రభుత్వం ఖచ్చితంగా వచ్చి ఆదుకోవాలి.
ఏదైతే కనీస మద్దతు ధర అంటే ఏంటంటే దానికంటే తక్కువ ఇస్తే రైతు ఇబ్బంది పడతాడని కదా ప్రభుత్వం ప్రకటించి ఉంటుంది. ఆ ధర దగ్గర మీరు కొని తీరాలి. ఎప్పుడో మీరు 15 రోజులకు 16 రోజులకు కొంటామంటే ఈ లోపు చాలా నష్టం అవుతుంది. జస్ట్ మిమ్మల్ని వ్యాపారం చేయమని మేము అడగట్లేదు. ప్రభుత్వము కొనుగోలు కేంద్రాలను స్టార్ట్ చేస్తున్నాం, అది ఏ ఏ ప్రాంతాల్లో అనేది మీరు ప్రకటిస్తే ధైర్యంగా రైతు అమ్ముకోకుండా ఉంటాడు. ఇప్పుడే పక్క రాష్ట్రాలకు వెళ్ళి రైతు చాలా ఇబ్బందుల్లో పడుతున్నాడు అమ్ముకోవడం విషయంలో. అందువల్ల మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. వచ్చే సోమవారం రోజునే కళ్యాణ దుర్గంలో కూడా ఆర్డీఓ ఆఫీస్ ముందు ఇదే పంటల మీద కనీస మద్దతు ధరతో కొనాలనే విషయం పైన మేము ధర్నా కూడా దిగుతున్నాం. Thank you very much.
గత సంవత్సరం నవంబర్ నెలలో అనంతపూర్ జిల్లాలో హార్టికల్చర్ కాంక్లేవ్ అని చెప్పి మంత్రులు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు అందరూ వచ్చి హార్టికల్చర్కి అన్ని రకాలైనటువంటి ప్రోత్సాహకాలు అందిస్తాం, మీరు పెద్ద ఎత్తున సాగు చేయండి, అనంతపూర్ జిల్లాకు హార్టికల్చర్ ఒక హోప్ అన్నట్టుగా చెప్పడం జరిగింది. కానీ ఈరోజు సరిగ్గా ఒక సంవత్సరం తిరిగేలోగా ఒక గొప్ప ఆశగా కనిపించినటువంటి హార్టికల్చర్ ఈరోజు జిల్లాలో పూర్తిగా తగ్గిపోయేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఎంత ఘోరం అంటే అరటి తోటలు కొట్టివేస్తూ ఉంటే, అరటి గెల్లలన్నీ కూడా రోడ్డు పైన పడేస్తూ ఉంటే చాలా హృదయ విదారకంగా ఉంది. మనుషులకు ఎంతో ఆరోగ్యవంతమైనటువంటి అనేటివి ఈరోజు పశువులకి వేస్తున్నటువంటి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం చాలా విజనరీ చంద్రబాబు నాయుడు అనే 24 గంటలు బాకాలు ఊపుతా ఉంటారు. మీ విజన్ ఏమైందని చెప్పి నేను అడుగుతా ఉన్నా, మీకు తెలియదా? ఈసారి అరటి రైతులు ఈ పంటలు పండిస్తే ఎంత రేట్ రాబోతుంది, మొక్కజొన్న ఎంత విస్తీర్ణంలో పెరిగింది, మొక్కజొన్న ధరలు ఏ విధంగా తగ్గిపోతా ఉన్నాయి, ఇతర పంటల గురించి కూడా మీకు విజన్ లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. విజన్ లేక కాదు, మీకు ధ్యాస లేదు. అసలు వ్యవసాయం అంటేనే పూర్తిగా నిర్లక్ష్యం, ఇదొక దండగనేటువంటి ఆలోచన విధానం వల్లనే ఈరోజు రైతుల్ని ప్రకృతి దయాదాక్షిణ్యాలకు వదిలివేస్తా ఉన్నారు. నిజంగా వేల కోట్ల రూపాయలు ఎగుమతులు మనం హార్టికల్చర్ ద్వారా ఈరోజు చేస్తా ఉన్నాం. మన జిల్లాకి ఎంతో ప్రాణప్రదంగా ఈరోజు ఉంది. అట్లాంటిది ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా ఉల్లి రైతులు కొంతకాలం, టమోటా రైతులు కొంతకాలం, అరటి రైతులు కొంతకాలం, చీనీ రైతులు కొంతకాలం నష్టపోతున్నటువంటి పరిస్థితి మనం కళ్ళారా చూస్తా ఉన్నాం. నిరుత్సాహపడుతున్నారు ఈరోజు హార్టికల్చర్ వైపు చూడడానికి ఈరోజు రైతులు. మరి వీళ్ళందరినీ కూడా కాపాడకుండా ఇప్పుడు ప్రజలంతా అరుస్తా ఉంటే ఇప్పుడు డైవర్ట్ చేయడానికి రైతన్న మీకోసం వస్తున్నాం ప్రభుత్వం అని చెప్పి చెప్తాను. ఏ ముఖం పెట్టుకొని వస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ 15 నెలల కాలంలో ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినారా, ఇన్సూరెన్స్ ఇచ్చినారా, రైతు గిట్టుబాటు ధర ఇచ్చినారా, ఒక గింజ ఎక్కడైనా కూడా రైతులకు సంబంధించిన పంట కొన్నారా, ఏం చేశారని చెప్పి మీరు రైతుల దగ్గరకు వస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు నుంచి రైతుల దగ్గరికి వెళ్తా ఉన్నామన్నారు. మరి మీరు ఇమ్మీడియట్ గా రైతుల దగ్గరకు వచ్చే ముందు ముందు మాటలు చెప్పడం మానేసి, లేకపోతే మీ పచ్చ పత్రికలు పెట్టుకొని బాకాలు ఊదుకోవడం మానేసి అరటి కొనడం మొదలు పెట్టండి. అరటి పూర్తిగా నేలపాలు కాకుండా చూడమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మొక్కజొన్న ఈరోజు 4.5 లక్షల ఎకరాల వరకు వేసినారు. ఇది చాలా మంచిది. ఈ యొక్క క్రాప్స్ డైవర్సిఫై చేయమని మనమే చాలా ఏండ్లుగా చెప్తా ఉన్నాం. ఈరోజు శనక్కాయలు నష్టం వస్తున్నాయని చెప్పి మొక్కజొన్న వేసుకుంటే మొక్కజొన్న పంట ఈరోజు 1500-1600 కూడా కొనే పరిస్థితి లేదు. మేమున్నప్పుడు ఒక్కసారి గుర్తు చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నాం. ప్రతి నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రతి గింజను కూడా రైతు నుంచి కొన్నాం. 3,000 కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి మార్కెట్లో జోక్యం చేసుకొని ప్రైవేట్ మార్కెట్ దయాదాక్షిణ్యాలకు పోకుండా రైతులను కాపాడే.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
తెలంగాణ అబ్బాయి ఆంధ్ర అమ్మాయి ప్రేమ వివాహం, అమ్మాయి తరపున వారికి నచ్చకపోవడంతో దాడి చేసి అమ్మాయిని తీసుకెళ్లిన పేరెంట్స్. తెలంగాణ రాష్ట్రంలో నేడో రేపో పంచాయతీ షెడ్యూల్. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలకు 1-2 రోజుల్లో నగారా మోగనున్నట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్కు నిధుల కొరత, 15 కోట్లకు తగ్గిన డొనేషన్లు. ఆకతాయిలకు రీల్స్ చేసుకోవటానికి అడ్డాగా మారిన తెలంగాణ పోలీసుల వాహనాలు. ఖమ్మం కలెక్టరేట్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు.